Hi hello friends, welcome back to my channel. Qatarలో మీ తెలుగు అమ్మాయి. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మన వీడియో ఎవరైనా కొత్తగా చూస్తే కనుక మన ఛానల్ని, మేమైతే Qatarలో ఉండి వీడియోలు చేస్తూ ఉంటాం. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడైతే మేము ఆశ ప్రిపేర్ చేస్తున్నాం. <clears throat> రెండు కోళ్ళు అయితే బయట వేసాము. ఇది బొతాత్ సిన్ని అనమాట. చూడండి, అక్క ఏమో బొతాత్ సిన్ని మీద సిమెంట్తో అలికినట్టు ప్లాస్టింగ్ చేసినట్టు చేసేస్తుంది. అదేంటమ్మా, క్రీము జిబును వేసేసి ఇదంతా చికెను మంచిగా ఉడకబెట్టేసి ఈ ప్రాసెస్ అంతా మన వీడియోలో ఉంది, ఒకసారి కావాలంటే చూసేయండి. ఆశ కోసం అన్ని గిన్నెలన్నీ రెడీ చేసేసి ఇంకా సలాతా కూడా రెడీ చేస్తున్నాం చూడండి. కస్సు కియారు అని రెండు ఐటమ్స్ ఉంటాయి, కుదర అనమాట. అవి కూరగాయలు వీళ్ళు ఎక్కువగా తింటారు సలాతా. దానికోసం ఇవి సన్నగా కట్ చేసుకుని మంచిగా నీట్గా అక్క డిజైన్లు వేస్తుంది. ఒక పొర అది, ఒక పొర ఇది అనమాట. నేనేం వీడియోలు తీసుకుంటున్నా, అన్నీ అందించి వీడియోలు తీసుకుంటున్నా. అన్నీ అక్కకి దగ్గర పెట్టేస్తే అక్క చేస్తూ ఉంటుంది, నేను వీడియో తీసుకుంటూ ఉంటాను అనమాట. అది సంగతి. ఇప్పుడైతే ఫస్ట్ అది కస్సు వేసేసి తర్వాత కియార్ కూడా వేసేసుకోవాలి. ఇక్కడ చలి ఎక్కువైపోయిందండి, అందుకే అసలు జలుబులు గొంతులు పోవడం అంతా జరుగుతుందనమాట. ఇక్కడ చూసారా, మంచిగా సలాత అయితే రెడీ అయిపోతుంది మనకి. ఈ సలాత చాలా సింపుల్గా ఉంటుంది, మీరు కూడా చేసుకుని తినండి, హెల్త్కి చాలా మంచిది, చాలా బాగుంటుంది కూడా. సింపుల్గా నైట్ టైంలో ఎక్కువ ఏం తినకుండా ఉంటే ఇవి తినొచ్చు అనమాట. సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు చూడండి, ఇవేమో మొక్కజొన్న గింజలు, స్వీట్ కార్న్ అంటారు కదా, అవి అనమాట. అవి రెండు డబ్బాలు వేసేసింది పైన. మంచిగా లైన్గా సమానంగా అలికేయాలన్నమాట. అలికేసిన తర్వాత నిమ్మరసం పైనుంచి మొత్తం అట్లా పోసేసుకొని ఇప్పుడు క్రీములతో ముగ్గులు వేసేస్తుంది చూడండి. ఇంకా సంక్రాంతి నెల ఆరంభం అయిపోయింది కదా, గీతల ముగ్గులు వేసుకోవాలి కాబట్టి అక్క గీతల ముగ్గులు వేసేస్తుంది. మీలో ఎవరికి సంక్రాంతి ఇప్పటి నుంచి స్టార్టింగ్ కదా, గీతల ముగ్గులు వేస్తూ ఉంటారనమాట వీధుల్లో అందరూ ఇంటి ముందు. చూడండి, ఈ డిజైన్ నచ్చితే మీకు ఈ గీతల ముగ్గులు వేసుకోండి, ఫోటో తీసి పెట్టేసుకుని మంచిగా రోజు వేసేసుకోవచ్చు. ఇంకా పైన మిక్చర్తో డెకరేషన్ అన్నమాట, కలర్స్ నింపేస్తుంది అక్క ముగ్గులు. నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేయండి. తప్పకుండా ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ కూడా చేయట్లేదు అబ్బా, ఎందుకంత కష్టం? ఈజీగా ఇలా బటన్ నొక్కితే ఈజీగా లైక్ వచ్చేస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇవి అయితే మార్నింగ్ చేసిన బ్రేక్ఫాస్ట్లు అనమాట.